UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఏది రాదు.
లగ్గం ఎప్పుడు చేసుకుంటావు?
అన్న నాకు మ్యారేజ్ అయిపోయింది, కానీ నేను సింగిల్.
ఆహా! సింగిల్. అదేందన్న?
మ్యారేజ్ అయిపోయింది బట్ I'm single.
అంటే అదేందన్న?
అది ఒక పెద్ద చరిత్ర అన్న, దాని గురించి నేను ఎక్కడా తీసుకురాలేదు.
అంటే ఇప్పుడు సింగిల్ అంటే ఇప్పుడు ఏమన్నా పెళ్లి చేసుకో రానున్న రోజులలో పెళ్లి అయితే చేసుకుంటారు కదన్న?
ఇక నాకైతే డివర్స్ సింగిల్ ఇప్పటిదాకా కాలే.
మరి అంటే ఏమైంది అసలు? ఎందుకు మీరు అంతమందికి సమాజం గురించి కానీ, ఇలా తల్లిదండ్రుల గురించి కానీ, యువత గురించి కానీ, అందరి గురించి ఆలోచించే మీరు, మీ గురించి ఇట్లా మేము నేను గిట్ట ఆలోచించాలి కదన్న?
కంపల్సరీ ఆలోచించాలన్న. ఇప్పుడు అన్న ఎవరికి ఉండదే ఫ్యామిలీతో సంతోషంగా
అవును. ప్రతి ఇంట్లో అన్న ఏ ఇంట్లో మట్టి పోయి, ఏ ఇంట్లో బంగారు పోయి కాదు, అన్ని ఇంట్లో మట్టి పోయే.
కాదు, మర్చిపోయే.
నేను సూర్యభాయ్ అన్నని ఏంటంటే నా ఆత్మీయులాగా అందుకని ఇంటర్వ్యూ చేస్తే నీకు వచ్చిన కాబట్టి నేను నాకు అడిగే బాధ్యత నాకు ఉంటుంది కాబట్టి అన్న కాబట్టి అడుగుతున్నా అన్న.
అవునవును
అట్లా ఎప్పుడు మీరు నువ్వు ఇట్లా సంతోషంగా ఉండాలని చెప్పి అందరు సంతోషాలు కోరుకున్నా నువ్వు మా సూర్యభాయ్ అన్న గిట్ట సంతోషంగా ఉండాలని కోరుకున్నా నేను.
అన్న మీరన్నది కరెక్ట్ అన్న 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 కుమరం భీమ్ అన్న చాలా బాగా అడిగారు మీరు.
మా హిట్ టీవీ తరఫున అందరూ కోరుకుంటారు. అన్న అవును
నా మనసులో ఉన్న ముచ్చట చెప్తున్నానే.
చెప్పన్న, మన క్లారిటీగా క్లుప్తంగా కుల్ల కుల్ల చెప్పు.
నేను ఎప్పుడు ఓకే ఓకే, నేను ఎప్పుడు తప్పు చేయను.
అవును
తప్పు చేస్తే తల వంచుతా, తప్పు చేయకపోతే నేను తల వంచను.
అవును అవును
ఇప్పుడు ఇరు వర్గాల్లో ఎక్కడైనా తప్పు జరిగిండొచ్చు, ఏదైనా ప్రాబ్లం జరిగిండొచ్చు, అది ఏదైనా కావచ్చు, తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు.
అవును అంతే. అవును. అవును.
ఎలా అయితే ఏంది, దూరం ఏర్పడింది. దూరం ఏర్పడిన తర్వాత ఎన్నో జరిగాయి, పోలీస్ స్టేషను, హ్యూమన్ రైట్స్ అవి ఇవి ఎన్నో జరిగాయి.
అవును.
బట్ ఇంకా డివర్స్ కాలేదు. ఒక నా అవతల వాళ్ళు చూస్తున్నారు నాది ఏది అవకాశం దొరుకుతుందా అని. ఎందుకు దొరుకుతుంది? నేనా లంగనా దొంగనా దొరకడానికి?
అవును.
మన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఓపెన్గా చెప్తున్నా, మన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏమన్నా రాని, ఏదన్నా చేయని, అన్నిటికీ నేను తెగించే ఉన్నా, అన్నిటికీ నా దగ్గర అన్ని భద్రంగా ఉన్నాయి కాబట్టి నేను అన్నిటికీ రెడీగా ఉన్నా. నాకేం ప్రాబ్లం లేదు, నాకేం భయం లేదు. రీసెంట్లీ నాకు ఒక నెగిటివ్ కామెంట్ కూడా వచ్చింది, అక్కడ నుంచి నెగిటివ్ కామెంట్ వచ్చింది. అయినా నేను యాక్షన్ తీసుకోవచ్చు.
ఏమని వచ్చిందన్న?
వచ్చింది ఆల్రెడీ చాలా నెగిటివ్ కామెంట్ వచ్చింది.
ఒక్క చెప్పరాదన్న.
పోనీ అన్న చూసేటోళ్ళకి అర్థం, నెగిటివ్ కామెంట్ వచ్చింది. దాని తర్వాత నేను కావాలంటే నేను దాన్ని సీరియస్గా తీసుకోవచ్చు, సీరియస్గా తీసుకో మనకు వేయచ్చు. కానీ మనకు ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేని దాని గురించి ఎక్కువ నేను ఆలోచించను.
నువ్వు మారిపోయినావు అన్నా, నువ్వు మంచోనివి, నువ్వు మారిపోయినావా, నీకు ఓపిక.
అదే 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 నాకు నా ఓపికను వాళ్ళు ఇంకా ఎంత రెచ్చగొడతారు, ఎంత రెచ్చగొడతారు, ఎంత రెచ్చగొడతారు, రెచ్చగొడుతుంది. కానీ ఇలానే ఉంటా అన్న. పెళ్లి చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, నేను నమ్ముతా.
అవును అవును, ఒక వయసుకు వచ్చినాక ప్రతి ఒక్కరు తోడు కావాలి
నేను ఎంతనే నా ఏజ్ 32 ఇయర్స్ ఇప్పుడు, 32 సంవత్సరాలు నాకు ఇప్పుడు, 3 సంవత్సరాల కింద పెళ్ళైంది నాకు.
అంతే. అవును అదే అన్న కనిపిస్తుంది అన్న, చిన్న వయసు లాగానే, చిన్న వయసే అదే.
అదే అదే చిన్న వయసు నాది. అన్న ఒకవేళ విడాకులైతే ఆలోచిస్తా పెళ్లి గురించి, నాకైతే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. కాలేదు అవతల వాళ్ళు ఇయ్యలేదనుకో, జనాంకితం అయిపోతా నేను, అంతే, చేసుకోను.
ప్రజల కోసమే. ఇంకా అలా పెళ్ళి మాత్రం చేసుకోరు. నిజంగా నాన్న?
మాట అంటే మాటే, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు.
అవును.
అన్న ఒక్క నా కొడుకు ఒక్కరిని చూపి అన్న, పెళ్ళై సంతోషంగా ఉన్న పిల్లలతో అన్న ఒక్కరిని చూపి, నాకు ఒక్కరిని చూపి.
రాముడేమో వనవాసాలకు వెళ్ళిండు.
మరి చెప్పండి మీరు.
అనేక రకాలుగా
కృష్ణునికేమో 100 పంచాయతీలు, కృష్ణునికేమో 100 పంచాయతీలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి.
పంచాయతీలు దేవుళ్ళ కారిచ్చే.
ఇగో అన్న
నీ మైనస్ పాయింట్ ఒకటి ఉందంటే ఇదే ఉండొచ్చు అనుకుంటా లైఫ్లో, నా అనుకుంటున్నా.
ఇదొక్కటే లైఫ్ మొత్తంలో ఇదొక్కటే, ఇదొక్కటే తప్ప ఇంకా ఏది లేదు.
ఇది ఒక పెద్దది అన్న. నేనేమంటున్నా, తల్లిదండ్రుల మధ్యలో గొడవ వచ్చినా ఏం పై మనసుకి ఏం దాకది, ఫ్రెండ్స్ మధ్యలో వచ్చినా మనసుకి ఏం దాకది, చుట్టాల మధ్యలో వచ్చినా మనసు దాకా ఏం పోదు. అందరూ ఒకటైపోయినా కానీ ధైర్యంగా ఉంటా. కానీ ఈ ఒక్క విషయంలో మనిషి క్షీణించి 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 ఇట్లా మొత్తం ఇట్లా అయిపోతారన్న. అయినా పర్వాలేదు, మీరు చాలా ధైర్యంగా దృఢంగా ఉన్నారు. నన్ను నమ్మేటోళ్ళకు, నేనంట ఎవరైతే మిమ్మల్ని నమ్ముతున్నారో వాళ్ళ కోసం మీరు ఏదైనా నేనికి సిద్ధపడుతున్నారు.
సిద్ధపడతా, నా ప్రాణాలైనా ఇస్తా, ప్రాణాలైనా తీస్తా.
ఇంకొకటి అన్న, ఇంకా ఇవాళ ఇంటర్వ్యూకి వచ్చిన, ఇవాళ ఒకరోజు ఆదివారం ఐతారం, ఇవాళ నా ఇంటర్వ్యూకి వచ్చారు, రేపు ఇంకొకరు పిలుస్తారు, ఎల్లుండి ఇంకొకరు, ఇట్లనే పోతుంటారు. మీకు ఎట్లా ఆదాయం వస్తుంది? ఈ బంగారం ఎట్లా కొంటారు? ఇంత ముద్దు ముద్దు బట్టలు ఎట్లా వేసుకుంటున్నావు? ఆ భద్రాచలం సినిమాల ఉంటాడు చూసినావా హీరో, అదే ఆ శ్రీహరిని ఇట్లా ఒడుస్తాడు, ఫైటింగ్ చేస్తాడు, సేమ్ డిట్టో అని అట్టనే ఉన్నామన్న.
<laughs> అన్న మంచి క్వశ్చన్ అన్న.
ఎట్లా ఏమేం చేస్తారు, ఏమేం పనులు చేస్తారు, అసలు మీలాగా మేము కావాలంటే ఎట్లా అంత బంగారం వేసుకొని?
అన్న అన్నిటికన్నా ఫస్ట్ ఏంటంటే నాలా అన్న ఒకటి లైఫ్లో తప్పు, మీరు తప్పు అనుకోకండి, మనము ఒకరిలాగా కావాలని ఎప్పుడు అనుకోవద్దు.
చెప్పండి.
మనం ఒకరిలాగా కావాలి అని అనుకున్నప్పుడు మనకు ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. మనం మనలాగానే ఉండాలి. పక్కింట్లో వాళ్ళు ఏదో చేసారని చెప్పి మనము అదే చేయాలని అనుకోవద్దు. మనకుండేది మనకుంటుంది, వాళ్ళకుండేది వాళ్ళకుంటుంది.
అంటే నేను బంగారం చూసా అంటే అన్న, ఆర్థికంగా మంచిగా ఉండాలంటే ఎట్లా కష్టపడ్డావు, ఏమేం చేసినావు, ఎట్లా ముందుకు వచ్చినావు, మేము ఎట్లా చేస్తే బాగుంటది?
సరే, ఒకటి రైట్, మన పనితనం ఉండాలి ఒకటి.
ఒక
ఆ పనితనానికి తోడు అదృష్టం ఉండాలి.
రెండు, కష్టం అదృష్టం.
రెండు, కష్టం అదృష్టం. ఖాళీ అదృష్టాన్నే నమ్ముకుంటే పైకి రాలేం, ఖాళీ కష్టాన్నే నమ్ముకుంటే ఏది కూడా కాదు.
ఏది కాదు కాదు, దీపం పెట్టి దేవుడు అనుకున్నట్టు అయిపోతుంది, గాలికి పోతుంది.
అయిపోతుంది, గాలికి పోతుంది. ఆ రెండు, నేను దేవుణ్ణి నమ్ముతా, నా కష్టాన్ని నమ్ముతా.
కష్టానికి వచ్చి అది వచ్చిన పైసలు మొత్తం ఖర్చు పెట్టుకుంటే వృధా.
నేను రియల్ ఎస్టేట్ బాగా చేస్తానా. ఈ మధ్య నాకు షూటింగ్స్ మీద కూడా ఎక్కువ ఫోకస్ లేదు. ఈ మధ్య అన్ని 100 సినిమాలు 100 సీరియల్ చేసేవాడిని. ఈ షూటింగ్స్ మీద నాకు ఎక్కువ ఫోకస్ మీద, నా ఫోకస్ అంతా రియల్ ఎస్టేట్.
అవును.
అన్న కరెక్ట్ మనం మైండ్ యూజ్ చేస్తే కూర్చున్న జాగాలో రియల్ ఎస్టేట్లో లక్షలు సంపాదించవచ్చు.
అంటే ఇప్పుడు మీరు వెంచర్లో చేస్తుర్రా, ఓపెన్ ప్లాట్సా, లేకపోతే ఇల్లు కట్టి అమ్ముతారా, ఏం చేస్తారన్న మీరు?
అన్న వెంచర్లు చేస్తా.
ఎక్కడెక్కడ?
రెండు షాద్నగర్ సైడు, అవుట్స్కట్స్ వెంచర్లు చేస్తా.
ఓ అవుట్స్కట్.
సిటీలో ఏమైనా కబ్జా ల్యాండ్లు ఉంటాయి, మీ ల్యాండ్ ఉంటుంది, మీ అన్ని పేపర్లు మీ దాని మీదే ఉంటాయి.
అవును, వేరే
అవతల కూడా వస్తాడు, మా దగ్గర కూడా పేపర్లు ఉన్నాయని చెప్పి దాని నిజాలు తెలుసుకొని నేను మీ వైపు నిలబడతా. మీ వైపు నిలబడి వాని ఏందో ఏం సంగతో వాని ముచ్చట ఏందో చూస్తాను నేను. చూసినప్పుడు ఒకవేళ వాడు వినకపోతే మీ దగ్గర నుంచి నేను అగ్రిమెంట్ చేసుకుంటా, నేను కొనుక్కుంటా, వానితో నేను చూసుకుంటా, మిలుతాయి పక్కా.
చూసుకుంటా. నేను ఒక మాట అడగనా? హైదరాబాద్ ఉన్న పైల్వాన్లందరూ స్టూడియోలకు వచ్చినప్పుడు, టీవీలో ముందుకు వచ్చినప్పుడు 10 మంది కలిసి గిదే ముచ్చట చెప్తారు, కానీ ఒక్క పని గిట్ట చేయరే.
నాకు ఎవరో గురించి నాకు తెలియదన్న.
ఇగో నేను అందరు ముచ్చట అడుగుతున్నా, అడిగేదానికి మీరు గ్యారంటీ సూర్యబాయ్ అన్న ఇంటర్వ్యూ చూసేటోళ్ళు చేస్తారన్న గ్యారంటీ ఏంది?
లే తప్పు లేదు, మీరు అడిగే దాంట్లో మీరు అన్న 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 మీరు చెప్పింది ఏదో అదైతే నాకు తెలియదు కానీ, అంటే మా పైల్వాన్లు అన్నారు కదా. ఇంకో విషయం దయచేసి చెప్తున్నాను, మా టీం గోల్డ్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో అందరినీ, మొన్న ఒకరు కామెంట్ పెట్టారు మా టీం అందరికీ, దయచేసి చెప్తున్నా బ్రదర్, వాళ్ళు నాకు ఎప్పుడూ సాయం చేయకపోవచ్చు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా గోల్డ్ మ్యాన్ టీం ఏదైతే ఉందో ఎవరికై మాకు 1.25 లక్ష ఉంటే 100 ఉంటాయి.
ఓకే.
మా గోల్డ్ మ్యాన్ టీంకి ఇంకొకసారి ఎవడైనా నెగటివ్ కామెంట్లు పెట్టడం, నెగటివ్గా మాట్లాడడం చేస్తే మాత్రం ఇంటికి వచ్చి గుడ్డలు ఊడదీసి కొడతా. మాకు 100 ఉంటే మేము మళ్ళీ కలిసిపోతాం, మళ్ళీ వస్తాం మార్కెట్లో. మేము ఎందుకంటే 24 గంటలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేటోళ్ళం. ఇవాళ చిన్న చిన్న ఏవో ఉంటాయి అనుకుంటాము, మళ్ళీ ఒకటైపోతాం, ఏదో ఒక ఫంక్షన్లో కలుస్తాం. దయచేసి మా గోల్డ్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరిని కూడా ఇంకొకసారి నెగిటివ్ అనడానికి వీల్లేదు. సరే మీరు అన్నారు కదా ఇందాక, అన్న కెమెరా ముందుకు వచ్చి మేము చేస్తాము కానీ ఒక్కటన్నా వేసిరా అని మీరు అన్నారు కదా, అదే సరే అందరు అడుగుతున్నారన్న.
వాళ్ళు అందరు అడుగుతున్నారే.
సరే ఒక పని చేయండి అన్న, మీరు స్పెషల్గా మీకు తెలియకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే మీరు మీరు మీ దగ్గరకు వస్తే మీ దగ్గర ఫోన్ నెంబర్ ఇవ్వడం కాదు, మీరు నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, అన్న ఇది పరిస్థితి ఇట్లా సంగతి, మీరు రాండి అని చెప్పు.
నా దగ్గరకు వస్తే నేను మీ ఫోన్ నెంబర్ ఇస్తా. సరే.
నేను రాకపోతే దాని గురించి అడిగి క్లియర్గా నేను తెలుసుకొని అది చేయకపోతే రేపొద్దున ఇదే కెమెరా ముందు ఇగో పలానా ఓల్డ్ సిటీ బై చేస్తా అన్నాడు, ఇది చేయలేడు, ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి మీరు డైరెక్ట్గా కెమెరాలో వైరల్ చేయండి. నేను దానికి అగ్రి.